Hello friends, Gundeninda Gudigantalu August 26 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి ఇంట్లో ₹1,00,000 పోవడం వల్ల అది అబ్బాయి మీనా తమ్ముడు శివ తీసాడని గొడవ చేసి పంచాయతీ పెడుతుంది. వాళ్ళైతే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళనైతే చాలా మాటలు అంటుంది. మీరే తీశారు అసలు మీ దొంగల ముఠ అది ఇదని మాటలు అంటుంది. మనోజ్ రోహిణి కూడా రెచ్చిపోతారు. ఏంటి తీస్తారా, పోలీసులకు ఫోన్ చేయమంటారు, ఇది తెలియదట్లేదు, ఏ మనోజ్ పోలీసులకు ఫోన్ చేయరా అంటుంది. వీడేమో అయ్యో మొత్తానికి దొరికిపోయేటట్టున్నాను, ఏమొద్దులే అని మనసులో అనుకుంటాడు. ఇంకా తర్వాత మీనా అంటుంది, రోహిణి అంటుంది, దొంగ పోలీసులు వద్దు ఏమి వద్దు, దొంగ తీసినట్టు ఇచ్చేయమని చెప్పండి అంటే, రోహిణి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చూసావా మా తమ్ముడు దొంగతనం చేయడం, వాడు ఇంటికి వచ్చి వెళ్తే దొంగతనం చేసినట్టేనా అని అంటూ గట్టిగా అరుస్తుంది రోహిణి పైన. అప్పుడు ప్రభావతి అంటుంది, ఏంటి గట్టిగా అరుస్తున్నావు నువ్వు రోహిణి మీద దానివా అని చెప్పేసి గొడవ చేస్తుంది. నువ్వు చూసావా వాళ్ళ ఆయన తిడుతుంది, ఇప్పుడు చూసావా వీళ్ళు దొంగల కుటుంబం నుంచి ఈ అమ్మాయిని కోడలుగా చేసుకున్నావు, నేను చూడు కోటేశ్వరాలు కోడలు చేసుకున్నానని అంటుంది. ఇంకెంతలో పాలు చెల్లెలు మౌనిక వస్తుంది. వచ్చి ఏం జరిగింది ఏంటి అని అంటుంది. అప్పుడు మీనా చెప్తుంది, లక్ష పోయాయి కదా మా తమ్ముడే తీసాడని మీ అమ్మ పంచాయతీ పెట్టింది అంటే, అయినా మా అమ్మ పిలిస్తే మీరెందుకు వచ్చారా ఆంటీ, మాకు తెలుసు కదా మా అమ్మ అలాగే అంటుంది. అమ్మ ఏంటమ్మా నీకేం బుద్ధి జ్ఞానం లేదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, నువ్వు లోపలికి వెళ్ళు అంటే నీకేం తెలుసమ్మా, నువ్వు ఊరికమ్మి వదిన మీద వదిన వాళ్ళ కుటుంబం మీద ఎగరడం తప్ప నీకేమైనా తెలుసా అని అంటే, అప్పుడు వాళ్ళ మీనా వాళ్ళ అమ్మగారు అంటారు, ఏంటమ్మా అదే తప్పు అయిపోయింది, ఏమి ఇలా బండి గతంలో బండి దొంగతనం గురించి మీనాని మాట్లాడుతుంటే తట్టుకోలేక వచ్చాడు, అదే తప్పు అయిపోయిందమ్మా అని ఏడుస్తూ ఉంటుంది ఆవిడ. అబ్బాయి కూడా నన్ను ఆ రోజు తడిమి చూశారు కదండి, నేను ఇంకా ఏం తప్పు చేశాను, ఆ ఏదో ఒక వెదవ మాటలని ఇలా తప్పు చేశాను. అప్పుడు పార్వతమ్మ అంటుంది, వాడు ఎప్పుడో చేసిన దొంగతనం వల్లే నా భర్త ప్రాణాలు పోయాయి. ఇప్పుడు ఆ తర్వాత అబ్బాయి అంటాడు, నేను చేసిన తప్పు వల్ల మా నాన్న కుంగిపోయి అనుకోకుండా బస్ కింద పడ్డాడు, నా కొడుకు మారిపోయాడు, ఇప్పుడు ఏ తప్పు చేయకుండా బతుకుతున్నాడు అని చెప్తుంది. అయినా కానీ ప్రభావతి అస్సలు వినతు కఠినంగా మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళ అమ్మ అలాగే ఏడ్చేసరికి ముగ్గురు పిల్లలు కూడా చాలా ఏడుపు వస్తుంది. శివ దండం పెడుతూ నేను చేసిన తప్పు తెలుసుకున్నాను, నేను స్నేహితుడి మాట విని అప్పుడు బాలు బండి బావ బండి దొంగతనం చేశాను, కానీ నిజం తెలిసి మా నాన్న మనసు ఎదురు బస్సు కింద పడి చనిపోయారు. ఆ రోజు నుంచి నేను మా అమ్మ మాట కాదని ఏది చేయలేదు, నేను చేసిన తప్పును మా నాన్నను కోల్పోయాము, మమ్మల్ని ఇలా వదిలేయండి, కనీసం మమ్మల్ని బతకనివ్వండి అని ఏడుస్తాడు. అప్పుడు బాలు అంటాడు, ఏ ఎందుకురా నువ్వు ఏడుస్తున్నావు, ఎంత ఈవిడకంటే మనసు లేని బండరాయి, ఆవిడ అలాగే మాట్లాడుతుంది, నువ్వు ఏడవకు అంటే, అప్పుడు వాళ్ళ చెల్లెల్ని కూడా దొంగలు చేసి మాట్లాడుతుంది ఆవిడ. ఇంటికి పూల వంకతో ఎన్నోసార్లు వచ్చింది, ఈ పిల్ల ఎందుకు తీయలేదంటే, ఏంటి అత్తయ్య గారు ఇప్పుడు మొత్తం దొంగలు అంటున్నారు, మీ ఇంట్లోనే దొంగను పెట్టుకొని మమ్మల్ని అంటున్నారా అంటే, అప్పుడు ప్రభావతి అంటే, ఏంటి నాకు ఎదురు మాట్లాడుతున్నావు, ఇడిచితంతే మంచినీళ్ళు అడగకుండా చస్తావు అని అంటుంది.
ఇంకా బాలు రోహిణి సారీ బాలు మీనా ఎంత చెప్పినా కానీ ప్రభావతి అయితే వింది. ఇంకా అలాగే ఏడుస్తూ ఉంటే బాలు కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నాన్న నీ భార్యకి అసలు మనిషి ఈ బండరాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు నాన్న, కాస్తైనా మానవత్వం లేదు ఇలాంటి వ్యక్తిని ఎలా చేసుకున్నావు అసలు అని అంటూ ఉంటాడు. ఇంతలో వ్యక్తి వచ్చి సార్ మనోజ్ సార్ అని పిలవడంతో పరుగున అక్కడికి వెళ్తాడు మనోజ్. అతడిచ్చే కవర్స్ అందుకుంటాడు. సార్ ఇంకా 6,000 మిగిలాయి, మీరు ఇచ్చిన కవర్లోనే భద్రంగా తెచ్చానంటూ ఆ వ్యక్తి టికెట్స్ అంటారు. అప్పుడు టికెట్స్ ఏం టికెట్స్ అమ్మ మామయ్య గారు అడిగితే మేము హనీమూన్ అండమాన్ వెళ్తున్నాం మామయ్య గారు, అందుకే మనోజ్ టికెట్ బుక్ చేశాడని రోహిణి చెప్తుంది వెనకాలే వెళ్ళి. ఆ కవర్ చూడగానే బాలుకి గుర్తొస్తుంది, కోర్టు స్టాంప్ ఉన్న కవర్ కదా అది. టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్తుంటే అన్నయ్య దొంగ అన్నయ్య ఒకసారి ఉండమ్మా అంటే ఏంట్రా ఏం లేదురా టికెట్సే అంటే అది కాదు అన్నయ్య ఇంకో కవర్ ఉంది కదా కవర్ ఇచ్చే అంటాడు. అయ్యో దొరికిపోయాని అనుకుంటాడు. ఇంకా 6,000 ఉన్న కవర్ తీసుకుని దీని ఏంటన్నయ్య దీని మీద కోర్టు స్టాంపు దొంగ అన్నయ్య అంటాడు. అక్కడ దొరికేశాడు. ఇంకా ప్రభావతి అయితే బిత్తరపోతుంది. పార్వతమ్మ ఏడుస్తూ కన్నీళ్ళు తుడుచుకొని చూసావా నాన్న ఈ కోర్టు ఈ స్టాంప్ ఈ కవర్లోని కదా నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి ఎవడికి ఇచ్చావు, ఇది ఈ దొంగ 40 లక్షలు మింగినోడే మింగి చచ్చాడు చూడు అని ఇస్తాడు. ఇంకా అప్పుడు ఈవిడ ఉంటుంది కదా మీనా వాళ్ళ అమ్మగారు, నేను మాట్లాడొచ్చాను అంటుంది. మీనా ఆపుతుంటే ఏ ఎందుకు మీనా మాట్లాడే హక్కు మా అమ్మకే కాదు మీ అమ్మకు కూడా ఉంటుంది, మాట్లాడండి అత్తయ్య గారు అంటాడు. దాంతో పార్వతమ్మ ఏడుస్తూనే ఏమ్మా మేము దొంగ అది ఇది అన్నా కదా ఎప్పుడో ఒక దొంగతనం చేశాడని వాడిని పట్టుకొని చదువుకునేవాడని కూడా చూడకుండా ఇంత నిందలు వేసేసారు. ఇప్పుడు దొంగ మీ ఇంట్లోనే ఉన్నారు, ఏం మాట్లాడవేంటి, ఇప్పుడు దొంగతనం చేసి నా కొడుకు కదమ్మా నీ కొడుకే, నీకు న్యాయం నాకు న్యాయమా అని అంటే ఇంకా ఆవిడ మాటలకి తలదించుకుంటుంది ప్రభావతి. ఇంకా బాలు కోపంగా నాన్న వాయింపు కార్యక్రమం నువ్వు మొదలు పెడితే ఏంటి నాన్న ఎంత జరుగుతున్నా చూస్తూ ఊరుకుంటావు, వాయింపు కార్యక్రమం నువ్వు మొదలు పెడతావా నన్ను మొదలు పెట్టమంటావా అంటాడు మనోజ్ చూపిస్తూ. లేదంటే ఈ పార్లర్ రమ్మ నేను కొట్టాను అనుకో పార్లర్ అమ్మ కూడా గొడవ గొడవ చేస్తుంది, అదే కన్నతండ్రి నువ్వు కొట్టావనుకో ఏ గొడవ ఉండదు అనగానే ఇంకా వెళ్ళి కాలర్ పట్టుకుంటాడు. వెళ్ళి నిజం చెప్పరా ఎందుకు చేసావు ఈ పని అని కొట్టబోతాడు. వెంటనే ప్రభావతి మనసులో అయ్యో అమ్మో పెద్ద గొడవ కాకూడదు, దొంగ వెధవ వీడు ఇంత చేశాడు నాకు చెప్పచ్చు కదా ఒక మాట అనుకుంటా, అయ్యో నా బతిమారు మండ అది ఇదని పూనకం వచ్చినట్టు ఊగిపోయి హడావుడి చేస్తుంది. వాళ్ళంతా ఏమైంది ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే ఏం లేదండి ఆ సంగతి నేనే మర్చిపోయాను, వాడికి డబ్బులు ఇచ్చింది నేనే. సోఫాలో కూర్చొని యాక్ట్ చేస్తున్నప్పుడు బాలు కూడా యాక్ట్ చేస్తాడు. ఆవిడని చూసి బా మామూలుగా ఉండదు యాక్టింగ్ అయితే, సీరియల్ కంపల్సరీగా చూడాల్సిందే. ఆ ప్రభావతి నాటకాన్ని బిక్కుమొహం వేసి అటు ఇటు తల తిప్పి చేసి యాక్టింగ్ చూస్తే అదిరిపోతుంది. అప్పుడు బాలు అంటాడు, నాన్న మహానటి సావిత్రి గారు పైకి పోయారు కానీ ఆవిడ ఉంటే ఇక్కడ కింద కాంపిటీషన్ మామూలుగా ఉండేది కదని చెప్తాడు. నేనే హనీమూన్ కోసం మనోజ్కి 1,00,000 ఇచ్చాను, ఇచ్చి విషయం మర్చిపోయాను, ఇప్పుడే గల్లాలో రూపాయి కాయిన్ వేసినట్టు ఇప్పుడే గుర్తొచ్చిందండి అని అంటుంది. ఒరే వెధవా నేను మర్చిపోయాను నువ్వైనా చెప్పొచ్చు కదరా అంటే అప్పుడు ఆ డబ్బు ఈ డబ్బు కాదనుకున్నానమ్మా అంటాడు మనోజ్. అప్పుడు రోహిణి అంటుంది, ఇంట్లో ఏమైనా లక్షలు లక్షలు మూలుగుతున్నాయా, ఇంతసేపు జరుగుతుంటే ఎవరికి గుర్తు రాలేదంటే ఏమనత్తమ్మా వాడినేమనత్తమ్మా, వాడినేమనద్దమ్మా అంటూ ఈ చీటీ డబ్బులు అనుకొని ఉంటాడమ్మా అంటుంది. ఇంకా మనో సమాధానానికి రోహిణి షాక్ అవుతుంది. ఇంకా చీటీ డబ్బులు అనుకొని ఉంటాడు అనగానే ఆ వాడిని ఏమన్నదమ్మా ఇంకా అంటూ కవర్ చేస్తుంది ప్రభావతి. ఇక మీనా అయితే ఏంటి పోలీసులు ఫోన్ చేయమన్నారు కదా, ఇప్పుడు ఫోన్ చేయమంటారా పోలీసులకి అని హడావుడి చేస్తుంది. ఇంకా ఈవిడ ఇదంతా అయిన తర్వాత అప్పుడు బాలు మతిపోయి ఏ ప్రభు హరే రామ్ కృష్ణ జగన్నాథ్ ప్రేమానంద్ క్యా హువా క్యా హువా అంటూ నాన్నోయ్ నీ భార్య మామూలుది కాదు నాన్నోయ్ అంటూ ప్రభావతికి చురకలు వేస్తూనే ఉంటాడు. ఇంకా ప్రభావతి నాటను అర్థం చేసుకున్న బాలు అది సరే కానీ ముందు మా వాళ్ళని అవమానించావుగా వాళ్ళ క్షమాపణలు చెప్పు అంటాడు. అవును కదా నేనే కదా చెప్పాలి, ఏముంది నీ తప్పైపోయింది క్షమించండి ఇంకెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఏంటి ఏదో క్షమిస్తున్నట్టు చెప్తున్నావు మర్యాదగా అడుగు అంటే ఎన్ని మాటలు అన్నావు సరిగ్గా చెప్పు అంటూ బాలు దాంతో పార్వతం సుమతి శివకి ఒకరి తర్వాత ఒకరు క్షమాపణలు చెప్తుంది. క్షమించండి పొరపాటున ఏదో చేశాను ఇంకొకసారి ఇలా చేయను అది ఇది అని చెప్పి క్షమాపణ అడుగుతుంది. అప్పుడు నా భార్యకి కూడా చెప్పు, ముందుకు లాగి నా భార్యకి కూడా చెప్పు అంటాడు. దాంతో అమ్మ మీనా క్షమించి పెద్దదాన్ని కదా మర్చిపోయాను ఈ మనోజ్కి ఇచ్చిన విషయం అంటుంది. క్షమించమ్మ ఒకసారికి అని చెప్పి ఇంకా మరోసారి మళ్ళీ ఈవిడ మళ్ళీ కాపాడింది. ఈ దెబ్బ అసలు ఇట్లాంటి పిల్లల్ని ఎందుకు కాపాడతారో నాకు అర్థం కాదు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో బాలు మీనా కన్సర్న్స్ ఉంటాయి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.